Good afternoon, all of you. Welcome to AnjanTV1News. DHPS ఆధ్వర్యంలో ఘనంగా శ్రీ సిద్ధార్థ గౌతమ బుద్ధ ప్రతిభ పురస్కారాల ప్రదానోత్సవ కార్యక్రమము ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణంలో వ్యవస్థాపక అధ్యక్షులు ఎంఆర్ హనుమంతు ఆధ్వర్యంలో శ్రీ సిద్ధార్థ గౌతమ బుద్ధ ప్రతిభ పురస్కారాల ప్రదానోత్సవ కార్యక్రమము నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమమునకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మడకశిర మాజీ శాసనసభ్యులు కె సుధాకర్ ముందుగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించి అనంతరం ర్యాలీగా బయలుదేరి వెళ్లి డిహెచ్పిఎస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమంలో పాల్గొని 10వ తరగతి, ఇంటర్ మరియు డిగ్రీలలో ఉత్తమ ప్రతిభ కనబర్చి మంచి మార్కులు పొందిన ఎస్సీ, ఎస్టీ విద్యార్థిని విద్యార్థులకు తమ చేతుల మీదుగా శ్రీ సిద్ధార్థ గౌతమ బుద్ధ ప్రతిభ పురస్కారాల ప్రదానోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో ఐదు మండలాల పరిధిలోని ఉత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు బాబు, సీనియర్ పాత్రికేయులు తిమ్మప్ప, సిద్ధేశ్వర, డిహెచ్పిఎస్ నాయకులు ఎం శ్రీనివాస్, టిఆర్ అంజీ, కాంతరాజు, ఎంఆర్పిఎస్ నాయకులు ఎన్ అంజీ, జూనియర్ పాత్రికేయులు శివ, జనసేన నాయకుడు పవన్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటికి 150 విగ్రహాలు. ఇదిగో మనోడు చెప్తున్నాడు, ఈ పుస్తకం కూడా పెద్ద ఆయన ఇచ్చిండేదే అంట. మీకిమ్మని ఉద్దేశం ఏమంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్థాయిలో మన పిల్లల్ని ఎదగాలి. ఆయన అనుకోవడం మన పిల్లలు ఎదగాలి అని. అతనికి ఒక గట్టిగా ఒక thanks చెప్పండి అందరూ, ఇంత మంచి పని చేస్తున్నందుకు. చప్పట్లు కొట్టడం ప్రభుత్వం లేదు. ఆయన ఇలాంటి విగ్రహాలు ఇంకా ఎన్నో ఇవ్వాలి. వచ్చే రోజుల్లో ఇంకా మంచి పుస్తకాలు కూడా వేపిస్తాము, అవి కూడా మీకు డిస్ట్రిబ్యూట్ చేస్తాము. బట్ నాకు ఒక ఈరోజు బాగా నేను I'm very happy మీ అందరినీ చూసి. ఈ సంతోషాన్ని ఇంత చిన్న కార్యక్రమంతో మీరు ముడిపెట్టుకోకుండా, మీరు అక్కడక్కడ పెడతారు కదా సంతకాలు, ఆ సంతకాలు మీరు సాధించే ప్రగతిని బట్టి ఆటోగ్రఫీ ఇచ్చే స్థాయికి మీరు ఎదగాలి.